ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ప్రజాప్రతినిధులు తమ దారి తాము చూసుకుంటున్నారు. ఇన్నాళ్లు తాము సేవ చేసిన పార్టీలు తమను పట్టించుకోకపోవడంతో అలిగి ఇతర పార్టీలకు జంపయ్యేందుకు సిద్ధమైపోతున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు ఆ పార్టీని వీడారు. ఇప్పుడు తాజాగా ఇదే వరుసలో మరో ఎమ్మెల్యే వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరికకు రంగం సిద్ధం చేసుకున్నారు. వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల్లో తిరువూరు సీనియర్ ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణ నిధి కూడా సీటు కోల్పోయారు. ఆయన స్థానంలో టీడీపీ నుంచి ఎంపీ కేశినేని నాని వెంట వచ్చిన నల్లగట్ల స్వామిదాస్ ను jagan ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో రక్షణ నిధి రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడింది. ఈ నేపథ్యంలో ఆయన టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్లి చర్చలు జరిపారు. ఇవి ఫలించడంతో పార్టీ మారేందుకు ఆయన సిద్దమవుతున్నట్టు తెలుస్తోంది. త్వరలోనే తిరువూరు ఎమ్మెల్యే రక్షణ నిధి టీడీపీలో చేరబోతున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు టీడీపీ నేతలతో ఆయన చర్చించినట్టు సమాచారం. ఇప్పటికే టీడీపీలో తిరువూరు టికెట్ విషయంలో సందిగ్ధత నెలకొంది. కొలికపూడి శ్రీనివాస్, దేవదత్తుతో పాటు పలువురు ఇక్కడ టికెట్ రేసులో ఉన్నారు. అయితే వీరందరినీ కాదని రక్షణ నిధికి టికెట్ కేటాయించేందుకు చంద్రబాబు సిద్దమైనట్టు తెలుస్తోంది. ఈ నెల 26న చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకుంటారని సమాచారం. వైసీపీకి ఇదొక షాకింగ్ పరిణామంగానే చెప్పుకోవచ్చు.